నమస్తే, వైఎల్ఆర్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్. ఈదురుగాలులకు నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, చెట్లు జనావాసాల మధ్య పడ్డంతో తప్పిన ప్రాణ నష్టం. సురేష్ షెట్కర్ గెలుపు కోసం పనిచేసిన నాయకులకు ధన్యవాదాలు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. ఎన్డీఏ పక్ష నేతగా మోడీ ఏకగ్రీవ ఎన్నిక. ఈ నెల ఎనిమిదిన ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారోత్సవం. చరిత్రాత్మకమైన విజయాన్ని అందించిన జహీరాబాద్ పార్లమెంటు ప్రజలకు ధన్యవాదాలు. సందేశం పంపించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బుధవారం హైదరాబాద్లోని ఆయన నివాసంలో జహీరాబాద్ పార్లమెంట్లో గెలుపొందగా సురేష్ షెట్కర్ మర్యాదపూర్వకంగా కలిశారు. Zaheerabad parliament Congress party M P అభ్యర్థిగా బరిలో నిలిచి బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్పై ఘన విజయం సాధించిన సురేష్ షెట్కర్ కామారెడ్డి, సంగారెడ్డిలకు చెందిన నాయకులైన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ప్రభుత్వ సలహాదారు Shabbir Ali, Jukkal M L A Lakshmikantharao, Zaheerabad parliament incharge A Chandrasekhar తదితరులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. అయితే ఎంపీగా గెలుపొందిన షెట్కర్ కు రేవంత్ రెడ్డి అభినందించారు. శాల్వాతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల నాయకులు పాల్గొన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ సురేష్ షెట్కర్ గారికి గెలుపుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు, ముఖ్యంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు Zaheerabad parliament co incharge M L A Madan Mohan Rao ప్రత్యేక అభినందనలు తెలిపారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన వీడియో సందేశాన్ని పంపించారు.
జై జహీరాబాద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ. జై. ఈరోజు చాలా గర్వపడుతున్నా, జహీరాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరింది. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ కో ఇన్ఛార్జ్గా చాలా సంతోషంగా ఉన్నా. మరి అలా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకి, మరి ఎల్లారెడ్డి నా ప్రజలకి, నా కార్యకర్తలకు ఎంత ఒత్తిడి ఉన్నా, మతం మీద ఒత్తిడి తీసుకొచ్చినా డబ్బులు ఒత్తిడి తీసుకొచ్చిన గత పది సంవత్సరాల నుంచి బాయ్ బాయ్ పాటిల్ ఏదైతే మీరు బాయ్ బాయ్ పాటిల్ చెప్పారో అదే బాయ్ బాయ్ పాటిల్ ఇవాళ మీరు బాయ్ బాయ్ చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నది. మనకు శని పీడ పోయింది. మరి పది సంవత్సరాల నుంచి ఆయన అవసరాల గురించి ఎంపీ అయిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ను ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు ఎల్లారెడ్డి నుంచి, ఇవాళ జహీరాబాద్ నుంచి కూడా ఎంపీ గెలిపించారు కాంగ్రెస్ను. మరి ఇప్పుడు ఇన్ని రోజులు ఏదైతే వెనకబడ్డామో మరి రెండు ఎంపీ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నది. ఇక ఇప్పుడు అభివృద్ధి పదంలో దూసుకుపోదాం. ఇప్పటి నుంచి ప్రతి పేదవాడిని కూడా అభివృద్ధి చేద్దాం. మరి ప్రత్యేకంగా నా కార్యకర్తలకు, ఎల్లారెడ్డి ప్రజలకు, ఓటర్లకు, నా కార్యకర్తలకు ఎంత ఒత్తిడి ఉన్నా మీరు ఆ ఒత్తిడిలో కూడా కష్టపడి పనిచేసిరు. ప్రతి కార్యకర్తకు, ప్రతి ఓటర్కి కూడా నేను మనస్ఫూర్తిగా ఈ విజయాన్ని అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి తప్పకుండా మీ అందరూ కూడా మళ్ళొక్కసారి సంతోషమైన దినం ఇవాళ మనకు. మరి తప్పకుండా మీ సేవలో నేను ఉంటానని చెప్పి మీ మదన్ మోహన్.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎల్లారెడ్డి పట్టణంలోని మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి హారిక బుధవారం కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. వర్షాలు సమృద్ధిగా కురవాలంటే విరివిగా మొక్కలు నాటాలని, వాటి సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవడం ద్వారా భవిష్యత్తు తరాలను కాపాడుకున్న వారం అవుతామని తెలిపారు. చేయి చేయి కలుపుదాం, పర్యావరణాన్ని కాపాడుదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గోపాలరావు, నామ శ్రీనివాసరావు, నాగం సాయిబాబా, కోర్టు సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు. లింగంపేట మండలం పోల్కంపేట గ్రామంలో బుధవారం వీచిన వీధురుగాళ్లకు విద్యుత్ స్తంభాలు విరిగి నేలకొరిగాయి. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం భారీగా వీచిన గాళ్లకు గ్రామంలోని బండారు వెంకటరెడ్డి ఇంటి వద్ద విద్యుత్ స్తంభాలు ఉన్నటువంటి విద్యుత్ వైర్లపై పడడంతో ట్రాన్స్ఫారంతో సహా విద్యుత్ వైర్లు జనావాసాలకు మధ్య పడడంతో భారీ ప్రమాదం తప్పినట్లు గ్రామస్తులు తెలిపారు. విద్యుత్ వైర్లు తెగి జనావాసాలకు మధ్య పడిన సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పిందని వారు తెలిపారు. విద్యుత్ అధికారులు సమాచారం అందించారు. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచి అఖండ విజయం సాధించిన సురేష్ షెట్కర్ గెలుపుకు సహకరించినటువంటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు మరియు ధన్యవాదాలను తెలుపుతున్నట్లు ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి తెలిపారు. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న షెట్కర్ గెలుపు కోసం నిజాం సాగర్ మండలంలోని మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. వీరందరి సహకారంతో నిజాం సాగర్ మండలంలో బీజేపీపై కాంగ్రెస్ కి ఇరవై వేల డెబ్బై ఎనిమిది ఓట్లు, మహమ్మద్ నగర్ మండలంలో రెండు వందల పది ఓట్లు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీగా రావడం జరిగిందని అన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి మెజార్టీతో బీజేపీ మరియు మిత్రపక్షాలైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్న సందర్భంగా ఎల్లారెడ్డి మండలంలో వేలు వేలుట్లపట్టలో మరియు మంగళవారం రాత్రి యువకులు పటాకులు కాల్చి సంబరాలను నిర్వహించారు. దేశంలో మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వరుసగా మూడోసారి బీజేపీ ప్రభుత్వం మిత్రపక్షాలైన ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు. ప్రధాని మోదీ ఆధ్వర్యంలో దేశం సురక్షంగా ఉంటుందని, దేశ జీడీపీని ఐదవ స్థానం నుంచి మూడో స్థానానికి తీసుకురావడానికి మోదీ విశేష కృషి చేస్తున్నారని తెలిపారు. దేశంలో అనేక సంక్షేమ పథకాలను బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా వారు పటాకులు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎన్డీఏ పక్ష నేతగా మోడీని మరోసారి బీజేపీ పార్టీ మిత్రపక్షాలైన ఎన్డీఏ కూటమిలో పార్టీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి. ఢిల్లీలో బుధవారం జరిగిన ఎన్డీఏ మిత్రపక్షాల సమావేశానికి బీజేపీతో పాటు మిత్రపక్షాలు పాల్గొన్నాయి. సమావేశంలో తెలుగుదేశం పార్టీకి చెందిన అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు మరో ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క మంది సంతకాలు చేసి ఏకగ్రీవంగా మోదీని ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకున్నారు. కాగా మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారోత్సవం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి బీజేపీ ఎంపీల పాటు ఎన్డీఏ మిత్రపక్షాలకు చెందిన ఎంపీలు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలవడంతో బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు స్వీట్స్ పంచి ఒకరినొకరు తినిపించుకున్నారు. అనంతరం పటాకులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ జహీరాబాద్ అడ్డా, జహీరాబాద్ అడ్డా.
బాబు.
ఈరోజు మొన్న జరిగి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారు గెలుపు గెలిచినారు కాబట్టి ఆ శుభ సందర్భంలో మేము బాన్సువాడ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున జహీరాబాద్ పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you Venkatesh. Right, అది కరీంనగర్కి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. మార్నింగ్ నుంచి గోస్లీ గారు, మార్నింగ్ నుంచి ఒక చర్చ నడుస్తుంది. మీ ఓట్ని ఇటు ట్రాన్స్ఫర్ చేయించారు, ఇటు పంపించారు, అందులో అండర్స్టాండింగ్లో భాగంగానే బీజేపీకి అన్ని ఎంపీ సీట్లు కల్పిస్తున్నాయని చెప్పి. సరే, వాళ్ళైతే.
జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో జరిగిన ఎన్నికల్లో బీజేపీపై కాంగ్రెస్ పార్టీ గెలుపును శిరసా వహిస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ తెలిపారు. సందర్భంగా ఆయన పత్రికా ప్రకటన విడుదల చేశారు. జహీరాబాద్ పార్లమెంటు ఓటర్లు తనపై నమ్మకంతో రెండు పర్యాలు ఎంపీగా గెలిపించారన్నారు. బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన తాను జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ ఓటర్లు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నానని, నమ్మకంతో నాకు ఓటు వేసినందుకు ఇన్నాళ్లకు జనాలకి ఆయన నమ్మకంతో బీజేపీకి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలిపారు. అందులో అందుబాటులో నేను ఎప్పటికీ ఉంటానని తనకు సహకరించిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలని తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్. ఈదురుగాలులకు నేలకొరిగిన విద్యుత్ స్తంభాలు, చెట్లు జనావాసాల మధ్య పడ్డంతో తప్పిన ప్రాణ నష్టం. సురేష్ షెట్కర్ గెలుపు కోసం పనిచేసిన నాయకులకు ధన్యవాదాలు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. ఎన్డీఏ పక్ష నేతగా మోడీ ఏకగ్రీవ ఎన్నిక. ఈ నెల ఎనిమిదిన ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారోత్సవం. చరిత్రాత్మకమైన విజయాన్ని అందించిన జహీరాబాద్ పార్లమెంటు ప్రజలకు ధన్యవాదాలు. సందేశం పంపించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.